నా పేరు Chandramouli, Hyderabad city general secretary, retired gazetted officer అసోసియేషన్కు. ముఖ్యంగా ఈ పెన్షనర్స్ వాళ్ళ డిమాండ్స్ వేరే చాలా మైనర్ ఉన్నాయి. ఈహెచ్ఎస్ మెయిన్ మేము రిటైర్ అయినామంటే మాకు అనారోగ్య పాలన ఎలాగ ఉంటుంది రిటైర్ అయిన వాళ్ళందరికీ ప్రభుత్వం గుర్తించి త్వరగా ఈహెచ్ఎస్ స్కీమ్ని త్వరగా అమలు చేయాలని మరీ మరీ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే పెండింగ్ ఉన్న ఐదు డిఏలు కూడా చాలా కాలం నుంచి పెండింగ్ ఉన్నవి. అవి ఏ ప్రభుత్వం కూడా, దేశంలోని ఏ ప్రభుత్వం కూడా ఇన్ని డిఏలు పెండింగ్ పెట్టలేదు. మరి ఈ ప్రభుత్వం ఎందుకు పెడుతున్నదో అర్థం కావట్లేదు. కాబట్టి ఈ ఆ డిఏలు ప్లస్ పిఆర్సీ కూడా త్వరగా అమలు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాను. నమస్కారం.
నా పేరు జనార్దన్ భట్. నేను జేఏసీ డిప్యూటీ సెక్రటరీ జనరల్ని, retired college teachers association additional సెక్రటరీని. ఇక్కడ ధర్నాలో ఎందుకు చేస్తున్నామంటే మాకు రావాల్సినటువంటి హక్కులు ఏవి కూడా ఇంతవరకు నెరవేర్చబడలేదు. కాబట్టి హక్కులు సాధించటానికి ఇదే విధంగా మున్ముందు కూడా ఏ విధమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నా కూడా మా హక్కులు సాధించే వరకు నిద్రపోమని ప్రభుత్వానికి తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాం.
కోర్టును ఆశ్రయించి తీసుకుంటేనే కొంత వచ్చింది, ఇంకా ఇంకా డ్యూ ఉన్నాయి. అలాగే మా మిత్రులు కూడా ఇప్పుడు చెప్పారు, సుమారు ముప్పై లక్షల బాకీ ఉంది. ఈ దుస్థితి ఎప్పుడూ లేదు. గవర్నమెంట్ తలుచుకుంటే ప్రతిదానికి పరిష్కారం ఉంటుంది. నేను ఇందాక కూడా అదే చెప్పా, ట్యాక్స్ కట్టలేని వాళ్ళ సమస్య ఎన్నో రకమైన బెనిఫిట్స్ ఉన్నారు. ట్యాక్స్ ఇప్పటికీ మేము మూడు లక్షల రూపాయలు ట్యాక్స్ కడుతున్నాం. మాకు రావాల్సిన రాయితీలు, మేము రాయితీ కూడా అట్లా మాకు రావాల్సిన హక్కులు, మాకు రావాల్సిన పెన్షన్కి సంబంధించి ఏవైతే ఉన్నాయో అవే మావి, మా డబ్బులు మేము దాచుకున్నవి కూడా ఇవ్వలేని పరిస్థితులు ఉంటే కొన్ని ఇన్స్టాల్మెంట్ వరకు ఇవ్వమని చెప్పని మేము మీ ద్వారా మరి సీఎం గారిని రిక్వెస్ట్.